ఈ దుష్ట శక్తులకి వ్యతిరేకంగా మీరు పూజలు చేస్తారు.
తప్పకుండా.
పూజలు చేస్తారు.
హ్మ్.
మనిషిలో ఉన్న నెగటివిటీని, ఈ ఈ చెడు ప్రభావాలు ఎదుర్కొంటున్న వాళ్ళకి మీ గైడెన్స్ తీసుకున్న, మీ పూజలు చేయించుకున్న ఉపయోగం ఉంటదంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు జనరల్‌గా అయితే ఎందుకు ఇవి ఉన్నాయని మనకెలా తెలుస్తుంది?
హ్మ్.
ఇప్పుడు నేను మీ దగ్గరికి రావాలి అంటే నాకు ఎలాంటివి కనిపిస్తూ ఉంటాయి?
ఆ! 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 అమ్మా!
ఆ!
ముఖ్యంగా తల్లి రెగ్యులర్‌గా నడిచే నడవడిక పనులుంటాయి.
ఏ పరిస్థితుల్లో నేను మీ దగ్గరికి రావాలి?
మీకు మీకు అర్థమైపోతుంటాయి. రెగ్యులర్‌గా నేను ఏం చేస్తన్నా, ఎటు పోతున్నాని. ఆకస్మికంగా కొన్ని కొన్ని ఏర్పడుతుంటాయి. పడుకున్నప్పుడు నిద్రలో ఉలిక్కిపడి లేవటము, నిద్రలో వచ్చేసి పాములు, దాని తర్వాత నీళ్ళు, నీళ్ళల్లో ఏదో శక్తులు బయటకు వచ్చినట్టుగా, ఆరోగ్యం గతంలో కన్నా ఇంతకు ముందు కన్నా ఇప్పటికి క్షీణించిపోతుంటది.
హ్మ్.
వాళ్ళ తెలివి మందగించిపోతుంటది. మతిమరుపు ఏర్పడిపోతుంటది. చేసే పనులల్లో గోప్యం ఏర్పడిపోతుంటది.
హ్మ్.
పనులు ముందుకు సాగవు. నలుగురితో కలిసి ఆహ్లాదకరంగా ఉండలేదు మనసు.
హ్మ్.
ఎప్పుడు వాళ్ళు చూస్తానికి ఎట్టుంటంటే అవుట్ సైడ్ ఫీల్ ఎలి హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
ఇన్‌సైడ్ మాత్రం సాడ్‌గా ఉంటుంటారు. ఒక్కలే ఉండాలనిపిస్తుంటది. ఇవన్నీ లక్షణాలు చెడుకు నాంది. ఇవి వచ్చినాయంటే ఎవరో ఒకరి ద్వారా కలిసి దాన్ని నిర్విక్తి చేసుకోవటం ఉత్తమం.